తెలుగు రాష్ట్రాల్లోని శివాలయాలు శివరాత్రి పర్వదినానికి ముస్తాబవుతున్నాయి. ఇప్పటికే శైవ క్షేత్రాల్లో అప్పుడే వేడుకలు కూడా మొదలయ్యాయి. బ్రహ్మోత్సవాలకు భక్తులు పోటెత్తుతున్నారు. చారిత్రక ప్రాచీన ఆలయాలు కొత్త శోభను సంతరించుకుంటున్నాయి. అలాంటి శివాలయాల చారిత్రక వైభవాన్ని ఇప్పుడు చూద్దాం.
ధనమేజుష్టాం ధేమం సర్వకామార్థసిద్ధయే పుత్ర పవిత్రం ధనం ధాన్యం.
కోరిన కోర్కెలు తీర్చే దైవంగా, కొలిచిన వారి కొంగు బంగారం అవుతుందని నమ్మిక గల క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది గణపురం కోటగుళ్ళు. వరంగల్ జిల్లాలోని గణపురం కోటగుళ్లను ఆనాడు కాకతీయ చక్రవర్తులు సున్నపురాతితో అత్యంత శిల్పకళా సౌందర్యంతో నిర్మించారు. అత్యంత శక్తివంతమైన భవానీ సమేత గణేశ్వరం స్వామిని ప్రతిష్ఠ చేశారు. ఆలయానికి తూర్పులో నందీశ్వరుడు, ఉత్తరాన కాటేశ్వర ఆలయం, దక్షిణాన నాట్య కళామండపం. ఆలయం చుట్టూ 22 ఉపగుళ్లతో ఆలయ నిర్మాణం నభూతో నా భవిష్యత్ అనిపించక మానదు. శివరాత్రి, కార్తీక పౌర్ణమి పర్వదినాల్లో ఈ క్షేత్రం భక్తులతో కిటకిటలాడుతుందన్నారు ఆలయ ప్రధాన అర్చకులు నరేష్. ఈ మహాశివరాత్రికి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశామన్నారు. ఉదయం నుంచే ప్రత్యేక పూజలు చేసి సాయంత్రం స్వామివారికి కళ్యాణం నిర్వహించి అర్ధరాత్రి 12 గంటలకు రుద్రాభిషేకం చేస్తారు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురం మండలం గణపురం గ్రామం కోటగుళ్ళ ప్రధాన అర్చకులు. నా పేరు నరేష్. ఈ సంవత్సరం 8వ తారీఖు నిర్వహించబోతున్న శివ కళ్యాణ మహోత్సవం శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఈ ఆలయంలో, కోటగుళ్ళ ఆలయంలో పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు చూడటం జరిగింది. అదేవిధంగా ఆ రోజు మా దేవాలయంలో ఉదయం గణపతి పూజతో కార్యక్రమం.
ఇంతటి విశేషమున్న ఈ క్షేత్రాన్ని నిధుల కొరత వెంటాడుతోంది. కొంతకాలంగా భక్తుల విరాళాలతో నెట్టుకొస్తున్నారు ఆలయ పరిరక్షణ కమిటీ సభ్యులు రాజేందర్. ఇంతటి మహత్యం ఉన్న కోటగుళ్లను పట్టించుకోకపోవడంతో శిథిలావస్థకు చేరారు. ఇక 20 ఏళ్ల నుంచి కేవలం దాతల సహకారంతోనే గుడిని నిర్వహిస్తున్నారు. ప్రభుత్వం నిధులు విడుదల చేసి కోటగుళ్లను అభివృద్ధి చేసి భావితరాలకు మన చారిత్రక సాంస్కృతిక సంపదను అందించిన వారమవుతామని పేర్కొన్నారు.
ధనమేజుష్టాం ధేమం సర్వకామార్థసిద్ధయే పుత్ర పవిత్రం ధనం ధాన్యం.
శివస్వాములు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా నుంచే కాకుండా కర్ణాటక, ఇతర ప్రాంతాల నుంచి కాలినడకన శ్రీశైలానికి బయలుదేరారు. 41 రోజులు అకుంఠిత దీక్షతో మండల దీక్షలు పూర్తి చేసుకుని భూలోక కైలాసంగా ప్రసిద్ధి చెందిన శ్రీశైలంలో మాల విరమించనున్నారు. ప్రతి శివరాత్రికి ఇదే విధంగా వెళ్తారు.
శ్రీకాళహస్తీశ్వరుని సన్నిధిలో శివరాత్రి మహోత్సవాలు ప్రారంభమయ్యాయి. 16న జరిగే శాంతి అభిషేకంతో పూర్తి కానున్నాయి ఈ ఉత్సవాలు. భక్త కన్నప్ప ఆలయంలో ధ్వజారోహణ కార్యక్రమం శాస్త్రోక్తంగా చేపట్టారు. కాశీగా పంచభూతలింగాలలో వాయులింగేశ్వరుడిగా శ్రీకాళహస్తిలో కొలువయ్యాడు శివయ్య. భగవంతుని కన్నా భక్తునికే తొలి ప్రాధాన్యతనిస్తూ భక్త కన్నప్ప ఆలయంలో ధ్వజారోహణతో ఉత్సవాలకు శ్రీకారం చుట్టడం ఆనవాయితీ. అర్చకులు సకల దేవతలను ముక్కంటి ఉత్సవాలకు ఆహ్వానించారు. శివలింగానికి నవగ్రహ కవచం ఉండటంతో ఎలాంటి దోషాలు అంటని ఏకైక ఆలయం శ్రీకాళహస్తి. అందుకే సూర్యచంద్ర గ్రహణాలలో సైతం యథావిధిగా నిత్య పూజలు జరుగుతూనే ఉంటాయి. ఇంతటి మహిమాన్వితమైన శ్రీకాళహస్తి ఆలయంలో ఏటా Maha Shivarathri బ్రహ్మోత్సవాలు ఇలా కైలాసాన్ని తలపిస్తూ ఉంటాయి.
సందర్భంగా మనకు 3వ తేదీ నుంచి 16వ తేదీ వరకు ప్రోగ్రామ్స్ ఉంటాయి. అందులో మొట్టమొదటి రోజు ఈ రోజు 3వ తేదీ స్వామి మొదటి భక్తుడైన భక్త కన్నప్ప ధ్వజారోహణతో మనకి Maha Shivarathri ఉత్సవాలు జరుగుతాయి. ఇప్పుడే భక్త కన్నప్ప యొక్క ధ్వజారోహణ ఇప్పుడే జరిగింది. చాలా మంది భక్తులు వచ్చారు. చాలా మంది భక్తులు అందరూ ఆనందంగా తిలకించి ఆనందించడం జరిగింది. ఇదే విధంగా క్రమశిక్షణతో పద్ధతితో మిగిలిన 15 రోజులు కూడా.
ఈ ఏడాది Maha Shivarathri బ్రహ్మోత్సవాల కోసం అధికారులు భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. క్యూలైన్ల విషయంలోనూ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నారు. సామాన్య భక్తులకు త్వరితగతిన దర్శనమయ్యేలా చర్యలు చేపట్టారు సిబ్బంది. ఆలయంలో అలంకరణ భక్తులను ఆకట్టుకుంటోంది. ప్రత్యేక పూలు పండ్లతో అలంకరించారు. కళ్ళు జిగేలు మనిపించేలా విద్యుత్ కాంతులతో శ్రీకాళహస్తి మిరుమిట్లు గొలుపుతోంది. స్వర్ణముఖి నదిలో పవిత్ర స్నానాలు చేసేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు అధికారులు.